సూర్యాస్తమయం అయ్యేటటువంటి సమయంలో దీపం వెలిగించి ఆ దీపానికి రెండు చేతులు జోడించి నమస్కరించడమే సంధ్యా వందనం, సంధ్యా దీప ఆరాధన. సంధ్యాదీపం వెలిగించే సమయంలో తిరిగి స్నానం చేయాలా? సంధ్యాదీపాన్ని ఎలా వెలిగించాలి? ఎప్పుడు వెలిగించాలి? ఎక్కడ వెలిగించాలి? ఇలాంటి సందేహాలు అనేకం మన బుర్రలో ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. సంధ్యాదీపం వెలిగించడం కోసం మళ్ళీ స్నానం చేయకూడదు, చేసే అవసరం లేదు, అది అతి అవుతుంది. కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బొట్టు పెట్టుకొని పరిశుభ్రమైన మనస్సుతో దేవతారాధన చేసేటటువంటి చోట దీపం వెలిగించి తదుపరి తులసి గుమ్మం దగ్గర తులసి కోట వద్ద దీపం వెలిగించాలి. అలాగే పూర్వకాలంలో ప్రధాన ద్వారానికి తలుపుకు ఇరువైపులా కూడా దీపం గూళ్ళు ఉండేవి. ఆ దీపం గూళ్ళల్లో కూడా దీపాలు వెలిగించేటటువంటి వారు. సూర్యాస్తమయానికి 48 నిమిషాల కంటే పూర్వం 48 మినిట్స్ అని చెప్పుకుందాం, లేదా 45 మినిట్స్ ఉజ్జాయింపుగా ఈ సమయంలోనే దీపారాధన చెయ్యాలి. చీకట్లు పడిపోయిన తర్వాత కాదు, సూర్యాస్తమయం కాకంటే పూర్వమే వెలిగించినట్లయితే సూర్యాస్తమయం అయినప్పటికీ లింక్ అనే రూపంలో మన ఇంట్లో వెలుతురు అలా కొనసాగుతూ ఉండడంతో సూర్యాస్తమయ భావన మనకు తెలియకుండా ఉంటుంది. ఇంటిలో సంధ్య లక్ష్మి అనుగ్రహంతో సంపదలు కలుగుతాయి, ఆనందం పెరుగుతుంది.